నమస్కారం. నేను మాజీ సర్పంచి, చందూర్ గ్రామం, పాలకుర్తి మండలం, జనగాం జిల్లా. మీ
సార్, మీరు సర్పంచ్గా ఐదు సంవత్సరాలు చేశారు. మీ గ్రామానికి ఎలాంటి సేవలు అందించారు సార్?
మన గ్రామానికి ఏదైతే ప్రభుత్వం నిర్దేశించిన వరకు ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ప్రతి ఒక్క కార్యక్రమం ఇచ్చిన పని మొత్తం కంప్లీట్గా చేయడం జరిగింది. గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కూడా, అదేవిధంగా శ్మశాన వాటికలు, డంపింగ్ యార్డు, పల్లె ప్రకృతి వనం, దాదాపు అన్ని గ్రామానికి వీధి లైట్లే కానీ, సీసీ రోడ్లే కానీ, డ్రింకింగ్ వాటరే కానీ అన్ని రకాలుగా మేము సమకూర్చినాం. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ సంవత్సరాలు ప్రజలకు ఎలాంటి ఇబ్బంది రాకుండా కూడా మా వంతు బాధ్యతగా సక్సెస్ఫుల్గా విజయవంతంగా పూర్తి చేసినాం.
అట్లానే సార్, మీరు కొంతమంది గ్రామస్తులు మాకు డ్రైనేజ్ వ్యవస్థ లేదని చెప్పేసి కొంతమంది అపోహ చేస్తున్నారు సార్, దానిపైన.
డ్రైనేజ్ వ్యవస్థలో ముఖ్యంగా డ్రైనేజ్ వ్యవస్థ ఎస్సీ కాలనీ వరకే డ్రైనేజ్ వ్యవస్థ ఉందండి. మిగతా డ్రైనేజ్ వ్యవస్థలో కొంచెం స్మెల్ వస్తుందని కొంతమంది, ఒక బజార్కి వెళ్తే కొంతమంది డ్రైనేజ్ వ్యవస్థ కావాలంటారు, కొంతమంది డ్రైనేజ్ వ్యవస్థ వద్దంటారు. దీంతో పాటు లేనిపోని జబ్బులు తయారైతే ఆరోగ్యం ఖరాబ్ అవుతున్న ఉద్దేశంతో స్మెల్ వస్తుందని కొంతమంది నిరాకరిస్తున్న డ్రైనేజ్ మన డ్రైన్ వ్యవస్థ పెట్టలేదు. సీసీ రోడ్లు హండ్రెడ్ పర్సెంట్ అయిపోయినా డ్రైన్ వ్యవస్థ ఒక రెండు ఎస్సీ కాలనీ పెద్ద ఒక ఇరవై ముప్పై లక్షల డ్రైన్ చేసినామండి. మిగతాది కొంచెం ప్రజల అభిప్రాయం మేరకే చేయలేదు.
అట్లాగనే సార్, బీఆర్ఎస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఏమేమి పథకాలు మీ గ్రామానికి మీరు ఎలా అందించారు సార్?
మేము పార్టీ బేసిక్ లేకుండా అందరినీ కలుపుకొని పోయి అన్ని కళ్యాణ లక్ష్మి కానీ పెన్షన్సే కానీ మేము వచ్చిన తర్వాత మూడు వందల ఇరవై మందికి కొత్త పెన్షన్లు, ఈ పార్టీ ఆ పార్టీ అనే భేదం లేకుండా అందరికీ ఏజ్ ఎవరికైతే ఫిఫ్టీ సెవెన్స్ ఉన్నాయో అందరికీ కూడా ఇచ్చేసినాం.
గొర్రెలు గోడకున్న వాళ్ళకు అని చెప్పు.
దాదాపు కళ్యాణ లక్ష్మి కూడా ప్రతి ఒక్కరికి సీఎం రిలీఫ్ ఫండ్, హాస్పిటల్ ఎవరికైనా బాగా లేకున్నా కూడా మనం బిల్స్ వేసేసి మళ్ళీ వాళ్ళకు వచ్చేటట్టుగా అభిప్రాయం ఎవరు అని చూడకుండా కూడా ప్రతి ఒక్కరికి కూడా అన్ని పథకాలు అందించే విధంగా చూసినాం.
వచ్చినావా? సరే.
అట్లాగనే సార్, మీ ఆయంలో బీఆర్ఎస్ పాలనలో ఐకేపీ సెంటర్లు ఏర్పాటు చేసారు, రైతులకు రుణమాఫీ ఇవన్నీ. congress పార్టీ వచ్చిన తర్వాత రుణమాఫీ కాలే, ప్లస్ రైతు బంధు బల్లే అని చెప్పేసి కొంతమంది రైతులు వ్యతిరేకిస్తారు, దీనిపైన సార్?
మన పీరియడ్లో ప్రతి ఒక్కరికి రైతు బంధు వచ్చేసింది ఇన్ టైంలో. ఎప్పుడైతే వారు వరి నాట్లు నారు పోసుకున్నప్పుడే వాళ్ళకు వానాకాలం రైతు బంధు, యాసింగి రైతు బంధు రెండుసార్లు రెండు పీరియడ్లు ఆరు నెలలకు ఒకసారి వచ్చింది. ఇప్పుడు వచ్చిన తర్వాత వన్ ఇయర్ నుండి లేదు. వాళ్ళు వచ్చిన దాని దీనే మెయిన్ సమస్య రైతులకే బాగా అన్యాయం జరిగింది congress పార్టీ అధికారంలో వచ్చిన కారణం.
అట్లానే సార్, ధరణి ఏ విధమైనటువంటి లాభాలు చేకూర్చింది సార్?
ధరణి ఎవరికి భూమికి వాళ్ళకు మన ఇంట్లో ఉన్నా కూడా మన భూమి బ్యాంకులో మనకు ఫిక్స్గా ఎట్లా అమౌంట్ ఫిక్స్ డిపాజిట్ చేసుకున్నా మన భూమిని ఎవరు మిస్ చేయకుండా, ఎవరు మన గుంటలు ఎవరు మిస్ చేయకుండా మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ధరణి ఉన్నది. అది కలెక్టర్ గారు ఎవరు ఏలు పెట్టినా కూడా మన భూమి పోకుండా హండ్రెడ్ పర్సెంట్ మనకు ఒక మార్కింగ్ లెక్క ఉన్నదండి.
అట్లానే సార్, మీరు సర్పంచ్గా ఉండి మీ గ్రామానికి ఎన్ని డబుల్ బెడ్రూమ్లు అందించారు సార్ మీ గ్రామానికి?
మేము ఎస్సీ కాలనీ ముప్పై ఐదు, ఎస్టీ వాళ్ళు పద్దెనిమిది ఇండ్లు ఇచ్చేసినాం. వాళ్ళు ఇండ్లలో వాళ్ళు ఫ్యామిలీతోటి వాళ్ళు ఆల్రెడీ ఉంటున్నారు, వాళ్ళు సంతోషంగా ఉన్నారు. రెండు హాలు, రెండు బెడ్రూమ్లు, ఒక కిచెన్ తోటి వాళ్ళ సౌకర్యవంతంగా వెంటిలేషన్ తోటి కట్టించినాం.
అట్లాగనే సార్, మీరు సర్పంచ్గా ఇంత అభివృద్ధి కార్యక్రమాలు చేసినప్పటికీ మీకు బిల్లులు రాక కొంతమంది సర్పంచులు ఆత్మహత్య చేసుకుంటారు. అది ఇప్పుడు congress పాలనలో బిల్స్ పెట్టమంటే హరీష్ రావు గారు మొన్న అసెంబ్లీలో అంటున్నారు, మేము అన్ని గ్రామ పంచాయతీలకు మనీ ఇచ్చేసినామని చెప్తున్నారు సార్, బిల్లులు చెల్లించామని చెప్తున్నారు. దీనిపైన సార్?
ఇంతవరకు congress వన్ ఇయర్లో గ్రామ పంచాయతీకి దగ్గర దగ్గర మాకు ఒక్క రూపాయి బిల్లులు కూడా గ్రామ పంచాయతీకి ఇచ్చినామని చెప్తుర్రు. కానీ వాళ్ళ ఎస్టీఓలో పోయి చూస్తే ఒక్క రూపాయి బిల్లు లేదు. ఆ శాలరీస్ ఇవ్వడానికి, ట్రాక్టర్ ఈఎంఐ కట్టడానికి, డీజిల్కే ఇంతవరకు ఒక్క రూపాయి బిల్లు లేదు. మేము ఎంబీలు చేసి వర్కులు చేసి ఎంబీ రెడీ అయి ఉండి ప్రతి ఒక్క సర్పంచి, చిన్న చిన్న గ్రామ పంచాయతీ సర్పంచ్ కూడా ఏడు నుండి ఎనిమిది లక్షల వర్క్ చేసి ఎంబీలు రెడీగా గ్రామ పంచాయతీలో రికార్డ్ అయి ఉన్నాయండి. దానికి కూడా తొందర నిధులు మంజూరు చేయాలని మేము కోరుతున్నాం. స్థానిక సంస్థలు పోకముందుకే మా అయితే డ్యూస్ ఉన్నాయో క్లియర్ చేయాలని ఎంత చెప్పినా కూడా వారు పట్టించుకోవడం లేదు. దీని మీద మేము అందరం కూడా ఖండించి ధర్నాలు కూడా చేసి అసెంబ్లీ ముట్టడి కూడా చేసినా కూడా దాన్ని వాళ్ళు అరెస్టులు చేసి వాళ్ళు ఇబ్బంది కలిగిస్తున్నారు.
అట్లాగనే సార్, మీరు సర్పంచ్గా ఉన్నప్పుడు గ్రామంలో వీధి వీధి నీట్నెస్ ఉన్నది, ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ వచ్చింది, ఏ విధంగా ఉంది సార్ గ్రామం?
సర్పంచ్గా మేము ఉన్నప్పుడు బాగా కేర్ తీసుకొని ప్రతి బజార్లో ఏమైనా సమస్యలు ఉన్నా చూసుకునేదండి. ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ ఐదు ఊర్లకు ఒక స్పెషల్ ఆఫీసర్ అడగడం వలన వాళ్ళు టైంకు రాకపోవడం, నిధులు లేకపోవడం, వాళ్ళు కూడా ఖర్చు పెట్టి ఏమైనా క్లీనింగ్ చేద్దామన్నా, ఏమైనా చెట్లు కొట్టేయాలన్నా, బ్లీచింగ్ పౌడరే కానీ చిన్న చిన్న వాటి కూడా ఒక అందులో అమౌంట్ లేక వాళ్ళు కూడా స్పెషల్ ఆఫీసర్లు ఏదో వాళ్ళకి వేరే డ్యూటీ ఉంటుంది, దాని మీద అదనంగా వీళ్ళు ఇన్ఛార్జ్ ఇచ్చేసరికి వాళ్ళు ఓ రోజు వస్తారు, ఓ రోజు రాక గ్రామం అభివృద్ధి కుంటుపడిందని తెలియజేస్తున్నాం.
అట్లాగనే స్థానిక ఎన్నికలు వస్తున్నాయి సార్. ఎన్నికలంటే మద్యం, డబ్బు ఏరులై పారుతుంది, దీన్ని ఏ విధంగా నియంత్రిస్తారు సార్?
మద్యం డబ్బు ఏర్లై పారేది సరే అక్కడ సిటీలో ఉంటుంది, కానీ మాకన్నా అయితే దాదాపు క్యాండిడేట్ని చూసి వేస్తారండి. యువత అంతా ఇప్పుడు ఇంటెలిజెన్స్ అయ్యారు. అప్పట్లెక్క ఏదో ఇది వస్తే అది వస్తే అని కాదు, ఎవరు మంచిగా చేస్తారు, ఏ ప్రభుత్వం మనల్ని ఆదుకుంటుంది, క్యాండిడేట్ ఎవరైతే మనకు బాగుంటుంది అనేది చూజ్ చేసుకునే వాళ్ళు ఓటింగ్ చేయడం జరుగుతుంది తప్ప ఏదో మద్యం డబ్బు ఇచ్చినంత మాత్రాన అట్లా బెండ్ అయ్యే ఛాన్స్ ఒకప్పుడు ఉండే కావచ్చు, కానీ ఇప్పుడు అంతే ఏరులో ఏం పారతలేదు సార్. దాదాపు మా ఊళ్ళే క్యాండిడేట్ని బట్టి వేస్తారు, పార్టీని బట్టి వేస్తారు, వ్యతిరేకత ఎటు ఉందో అటు చూసుకొని.
సార్? అట్లాగనే సార్, ఇప్పుడు మహిళల పట్ల మీరు ఎలాంటి చర్యలు, అంటే గత పాలనలో ఏ విధంగా రక్షణ ఇచ్చారు, ఇప్పుడు ఏ విధంగా ఇస్తున్నారు సార్?
మహిళల పట్ల మన గత ప్రభుత్వం she teams అని ఏర్పాటు చేసి ఎప్పటికీ డైల్ చేసినా కూడా మహిళా పోలీసులు భద్రత ఉండేదండి. ఇప్పుడు రోజు పేపర్లో వస్తూనే ఉన్నది, ఎక్కడో ఒకడ ఇన్సిడెంట్ జరుగుతున్నాయి. దాని మీద అసలు ఏ డిపార్ట్మెంట్లో కూడా సరైన పకడ్బందీగా చర్యలు తీసుకుంటలేరు. రెండో విషయం ఏంటంటే ఈ స్కూళ్ళలోనైతే ఇంకా అధ్వానం, గురుకుల విద్యార్థులు పిల్లలు రోజు వామిటింగ్స్, ఇక వాళ్ళకు ఉన్న బాధలు ఇబ్బందులు ఉన్నాయి. రోజు పేపర్కి వచ్చినా కూడా ప్రభుత్వం ఇంకా మొద్దు నిద్రే పోతుంది తప్ప వాటి మీద రైడింగ్ చేసి ఉన్నతాధికారులు చర్యలు తీసుకుంటలేరు.
అట్లానే సార్ మీరు చెప్పారు విద్యం వైద్యంపై ఈ గవర్నమెంట్ ఎలాంటి చర్యలు తీసుకుంది, ఇప్పుడున్న గవర్నమెంట్ ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది?
ఇంతకుముందు ఉన్న విద్యా వైద్యం గురించి ఎప్పటికప్పుడు తనిఖీలు చేసేదండి. మధ్యాహ్నం భోజనంలో కూడా కొంచెం నాణ్యమైన ఫుడ్డు ఉండేది. ఇప్పుడు దాని ఫుడ్ విషయంలో కూడా ప్రభుత్వం చాలా రేట్లను కూడా వాళ్ళకి పడకుండా మధ్యాహ్నం భోజనం కూడా కల్తీ కదా మన హాస్పిటల్లో పిల్లలకు వాళ్ళకి అమౌంట్ సరిపోయి సరిపోక కూడా వాళ్ళు ఇచ్చే ఫుడ్లో కూడా నాణ్యత లోపించి ఇబ్బందులు ఉన్నారు. వైద్యం గురించి కూడా ఎక్కువ డాక్టర్స్ సరైన స్టాఫ్ లేక కూడా ఇబ్బంది పడుతున్నారు.
అట్లానే సార్ మధ్యాహ్నం భోజనంలో మీరు కూడా సర్పంచ్గా ఉండి ఎప్పుడైనా చెకింగ్ చేశారు సార్?
మేము చాలాసార్లు చెక్ చేయడం జరిగిందండి. మంచి మధ్యాహ్నం భోజనం విషయంలో సన్న బియ్యంతో విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కడుపు నిండా వాళ్ళు భోజనం పెట్టే విధంగా ప్రయత్నం చేసినాం. చికెన్ తోటే కానీ, బాయిల్డ్ ఎగ్గే కానీ, పొద్దున జావ ఇచ్చుడు కానీ, ఇప్పుడు పొద్దున జావ ఇచ్చుడు పోయింది. పొద్దున టిఫిన్ కూడా అంతకుముందు ఉండండి, అది కూడా అన్నీ తీసేసారు. అది కూడా మళ్ళా చేయాలని కోరుకుంటున్నాం.
సార్ తెలంగాణలో యువకులకు ఎక్కువ మద్యం, డ్రగ్స్ దీన్ని ఏ విధంగా నియంత్రించారు?
అదేనండి, పోలీస్ డిపార్ట్మెంట్ అనేది కూడా కొంచెం బాగా వీక్నెస్ అయింది. వాళ్ళు అధికారులు ఏం చేస్తారో దాని మీద మద్యం దానికి కఠినమైన చర్యలు తీసుకోవాలి. డ్రగ్స్ ఎక్కడైతే దొరుకుతున్నాయో, ఎక్కడి నుండి వస్తుందో వాళ్ళ కర కఠినమైన శిక్షలే కానీ ఏదైనా వేస్తే ఆ డ్రగ్స్ను ఇవన్నీ కంట్రోల్ చేయగలుగుతారు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కొంచెం చాలా వరకు డిపార్ట్మెంట్ బాగా తనిఖీలు ఏం జరుగుతలేవు అని తెలుసు.
రానున్న స్థానిక ఎన్నికలపైన మీరు మీ గ్రామ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు సార్?
మన ఏ ప్రభుత్వంలోనైతే మనకు బాగు ఉన్నది అనేది కూడా వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. ఇన్ని రోజులు ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది కూడా వాళ్ళు మనస్ఫూర్తి అర్థం చేసుకుని ఎవరికి ఓటేస్తే, ఏ ప్రభుత్వానికి ఓటేస్తే మనకు మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు అర్థం చేసుకునేటట్టు మేము కూడా స్పీచ్లు ఇస్తాం. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకే ఎక్కువ అనుకూలంగా వచ్చేటట్టు కూడా మనం ట్రై చేసి ప్రజలను మోటివేషన్ చేస్తాం, రైతులను మోటివేషన్ చేస్తాం, మహిళలను మోటివేషన్ చేసి అనేకమైన ఇచ్చిన హామీలు దొంగ హామీలు అని కూడా మేము చెప్తాం.
congress congress పార్టీ ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలు ఎలా అమలు అవుతున్నాయి సార్? మీ గ్రామంలో ఏమైనా అమలైనాయా?
ఆరు గ్యారంటీలలో జీరో కరెంటు బిల్లు చాలామందికి ఇంకా రాలేదండి. వాళ్ళు ఆ ప్రజాపాలన అప్లికేషన్లు అందరం ఇచ్చేసినాం. ఇంట్లో కొంతమంది వచ్చినాయి, కొంతమందికి రాలేదు. ఒక ఫ్రీ మహిళా బస్సు ఒకటి ఫ్రీయే తప్ప మిగతా అయితే ఆరు గ్యారెంటీలలో ఏది కాలేదు. కరెంటు ఇంకొక యాభై అరవై ఇండ్లు మిస్ అయినండి జీరో కరెంటు.
ఈ రుణమాఫీ కాలేదు, రైతు భరోసా ఇంకా కానేలేదు. ఇరవై ఐదు వందలు అనేది ఇరవై ఐదు వందలు ఇంతవరకు ఎవరికి ఏ మహిళకు రాలేదు. ఆరు గ్యారెంటీలలో ఒకటే గ్యారెంటీ అయిందని మా అనుకుంటాను. ఐదు గ్యారెంటీలు ఫెయిల్ అయినాయి.
సార్, ఉచిత బస్సు పైన మహిళలు కొంతమంది వ్యతిరేకిస్తారు, దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
ఉచిత బస్సు పైన వాళ్ళు అవసరం ఉన్న వారికే ప్రయాణించాలనే ఆలోచన ఉండాలి. కానీ దానికి ఉచిత బస్సు అని కొంతమంది మూ వృద్ధులు మహిళలు కూడా దాన్ని అది చిన్న చిన్న షాపింగ్ కూడా దాంట్లోనే పోయి అవసరమైన విద్యార్థులకు ఇట్లా వాళ్ళకి సీట్లు లేకుండా, జెంట్స్ పది మంది అర్జెంట్ పని మీద పోతాను కూడా వాళ్ళకి లేకుండా ఎట్లా ఫ్రీగా వస్తుందని దాన్ని ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు యూజ్ చేసుకుంటారు. మహిళలు కూడా వద్దంటారు, ఈ ఫ్రీ బస్ ఎందుకు మాకు, ఆర్థికంగా మా దగ్గర డబ్బులు ఉన్నాయి, టికెట్ కొనుక్కునే అంత స్థితిలో మేము లేమా అనే ఉద్దేశం కూడా చాలామందికి ఉందండి. అది ఎవరికో అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకో యాభై ఐదు ఏళ్ళలో కటాఫ్ పెట్టనుండే యాక్చువల్గా మా ఆలోచన అయితే అది. అందరి మహిళలకు పెట్టవలసిన అవసరం, స్టూడెంట్స్కును యాభై ఏళ్ళు దాటిన మహిళలకు ఫ్రీ బస్సు పెట్టాలి, మిగతా వాళ్ళకు టికెట్ పెట్టాలని కోరుకుంటున్నాను.
అట్లాగనే సార్, బీఆర్ఎస్ పాలనకు congress పాలనకు అసలు తేడా ఏంది సార్?
ఈ నక్కకు నాగలోకంకు ఉన్నంత తేడా ఉంటుందండి. బీఆర్ఎస్ పార్టీలో ఇచ్చిన హామీలు, చెప్పని హామీలు ఎన్నో చేసినాం, చెప్పిన హామీలు కూడా ఈ ఒక్కటి కూడా అన్ని ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి అంతా ప్రజలను ఇబ్బంది పెట్టి మోసం చేసిరని అనుకుంటున్నాం. అందరికీ గమనిస్తూనే ఉన్నారు. పూటకో మాట మాట్లాడుతాడు రేవంత్ రెడ్డి గారు. ఆయన మాట్లాడే ఓ సీఎం వ్యక్తిగా కూడా ఆయన మాట్లాడే విధానం భాషలే అయితే ఆ ఘోరాతి ఘోరమైన భాష మాట్లాడతాడు. ఇక అది ఆయనకే తెలిసి ఉంటుంది, జనం అందరూ అబ్జర్వ్ చేస్తారు.
అట్లాగనే సార్, రానున్న అంటే ఇప్పుడు ఎక్కువ ఏమవుతుందంటే కుటుంబ పాలన అని చెప్పేసి కేసీఆర్ అన్నాడు. ఇప్పుడు ఉమ్మడి నల్గొండ జిల్లా మొత్తం రెడ్డి పాలన ఉంది, దీనిపైన సార్?
కుటుంబ పాలన అంటే ఇప్పుడు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు అంటే ఇప్పుడు ఉమ్మడి వరం నల్గొండ జిల్లా జానారెడ్డి ఉంటాడు, జానారెడ్డి కొడుకున్నాడు, ఇంకో జానారెడ్డి కొడుకు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్య ఉన్నది, రాజగోపాల్ రెడ్డి ఉంటే వెంకటరెడ్డి ఉన్నాడు. ఈ వాళ్ళది కుటుంబ పాలనే. సో సోనియా గాంధీ, రాజీవ్ గాంధీ వీళ్ళు వీళ్ళు కుటుంబంలో ఇప్పుడు ఒకరు ఉన్నారంటే ఇంకోళ్ళు వస్తూనే ఉంటారు. అదేదో టెక్నిక్ అని కాదు, అదేదో జాబ్ అని కాదు, మాట్లాడే శక్తి ప్రజలను ఆకర్షించే శక్తి ఉంటే వస్తారు. కానీ కుటుంబ పాలన అయితే బీఆర్ఎస్ పాలన లేదు. congress వాళ్ళే ఉన్నారు ఇంటికి ఇద్దరు ముగ్గురు. కొండ సురేఖ ఉన్నది, కొండ మురళి ఉన్నాడు, నాకు తెలిసినంత వరకు కొంచెం కొంచెం.